హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో బ్లౌజ్ పీసెస్ మనం కొన్ని వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, వాటితోటి రీయూజ్ ఐడియా చూపిస్తాను. ఇదిగోండి, ఈ పీస్ వచ్చేసి దీన్ని ఇలాగా 4 ఫోల్డింగ్స్ పెట్టుకుంటున్నాను. నేను వెడ్డింగ్ కార్డ్ తోటి ఒక పిట్ట బొమ్మ డ్రా చేసుకున్నానండి. ఆ బొమ్మ సైజుకి తగ్గట్టుగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అది మనం సైజు కొంచెం పెద్దది కావాలనుకుంటే పెద్దది, చిన్నది కావాలనుకుంటే చిన్నది, మన ఇష్టాన్ని బట్టి షేప్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని క్లాత్ మీద పెట్టి 4 ఫోల్డింగ్స్ పైన పెట్టి అవుట్లైన్ డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. మొత్తం చుట్టూ డ్రా చేసిన తర్వాత ఈ 4 మడతల మీద ఉన్న క్లాత్ జరిగిపోకుండా ఉండాలన్నమాట. అందుకోసం ఇదిగోండి ఇలాగా పిన్స్ పెడుతున్నాను. ఇలా ఒక 3 చోట్ల పిన్ పెట్టేసుకొని కదలనివ్వకుండా ఉండాలండి. అంటే మనం డ్రా చేసిన అవుట్లైన్ కదలకుండా ఉండాలి. ఇదిగోండి, దీన్ని వచ్చేసి చుట్టూ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసి మధ్యలో ఉన్న పీస్ వరకు తీసుకుంటున్నాను. మనం ఏదైతే డ్రా చేసామో ఆ పీస్ వరకు 4 ఫోల్డింగ్స్ మీద ఉందండి. ఇప్పుడు ఇది 4 ఫోల్డింగ్స్ ఎందుకు తీసుకున్నానంటే నేను క్లాత్ కొంచెం పల్చగా ఉందన్నమాట, అందుకని తీసుకున్నాను. 2 ఫోల్డింగ్స్ కొంచెం కాటన్ క్లాత్ కొంచెం మందంగా ఉన్న క్లాత్ అయితే 2 ఫోల్డింగ్స్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే డ్రా చేసామో ఆ లైన్ వెంబడి చిన్నగా జరుపుకుంటూ క్లాత్ని నిదానంగా కుట్టుకోవాలండి, పక్కకి వెళ్ళిపోకుండా. కరెక్ట్గా మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఏదైతే డ్రా చేసామో దాని మీదే కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇదిగోండి, ఇలా చివరికి వచ్చేసిన తర్వాత దీన్ని ఇలా కిందకి నిలువుగా వేసేస్తే ఆ గ్యాప్ కూడా ఫిల్ అయిపోతుందండి. కానీ అలా వేయకుండా అక్కడికి తీసేసేయాలన్నమాట. బ్యాక్ సైడ్ మాత్రమే గ్యాప్ ఉండేటట్టుగా ఉంచుకొని కుట్టు వేయకుండా మిగతాదంతా వేసేయాలి. ఇప్పుడు కుట్టు వేసిన దాని నుంచి కొంచెం పక్కకు క్లాత్ కొద్దిగా అట్టు పెట్టేసి ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా ఇలా కట్ చేసి తీసేసేయాలండి. కొంచెం ఉంచేసి మిగతాదంతా కట్ చేసుకోవడమే. మనకి షేప్ కూడా వస్తుంది కరెక్ట్గా. మనం ఆ లైన్ వెంబడి డ్రా చేసిన లైన్ వెంబడి కుట్టుకుంటే కరెక్ట్ షేప్ కూడా వస్తుంది అనమాట రివర్స్ చేసినప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు ఏదైతే కట్ చేస్తున్నానో ఆ ప్లేస్లో మనం కుట్టు వేయలేదు, అది బ్యాక్ సైడ్ మాత్రమే కుట్టు వేయలేదు, మిగతాదంతా కూడా కుట్టు వేసేసాను. చుట్టూతా వచ్చేసి ఇలా అంచుని కొంచెం స్లిట్స్ లాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మనం రివర్స్ చేసినప్పుడు నీట్గా వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇలా వంపు తిరిగి ఉన్న చోట కూడా ఆ విధంగా కట్టింగ్స్ పెట్టుకుంటే నీట్గా తిరుగుతుంది. మొత్తం అంతా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా పిన్స్ పక్కకు తీసేసి ఇప్పుడు ఈ బర్డ్ని మనం ఏదైతే కుట్టకుండా వదిలేసామో ఆ గ్యాప్లో నుంచి ఈ విధంగా రివర్స్ చేస్తున్నాను. 2 పొరలకు వైపు 2 పొరలకు వైపు ఉండే విధంగా పట్టుకొని రివర్స్ చేస్తున్నాను. 2 పొరల మీద తీసుకోవడానికి మందంగా ఉంటే తీసుకోవచ్చండి. లోపల పెట్టేది ఏం పెట్టామన్నది బయటకు కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను పల్చటి క్లాత్ కాబట్టి ఇలా 4 పొరల మీద తీసుకుంటున్నాను. ఇదిగోండి, రివర్స్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం స్టఫింగ్ ఏదైనా లోపలికి కుక్కేసేయాలన్నమాట. మనం కాటన్ కానీ లేదంటే చిన్న చిన్న ఇవి వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా, మిషన్ కుట్టినప్పుడు వచ్చే క్లాత్ పీసెస్ వేస్ట్వి అవి కానీ, లేదంటే ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇది వచ్చేసి బబుల్ ర్యాప్ ఉంటుంది కదండి, బబుల్ షీట్, దాన్ని ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఇది వాడుకుంటున్నాను. లేదు మన దగ్గర పాలిథిన్ కవర్స్ ఉన్నాయి, పాలిథిన్ కవర్స్ని కూడా ఇలా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసేసి వీటిని కూడా పెట్టుకోవచ్చండి. పాలిథిన్ కవర్స్ కానీ లేదంటే ఇలా ఈ ప్లాస్టిక్ ఇది బబుల్ షీట్ కానీ పెట్టుకుంటే ఏంటంటే మనకి బర్డ్ బరువుగా అనిపించదు. వాష్ చేసుకోవడానికి కూడా వాష్ చేసుకున్నా కానీ తర్వాత త్వరగా ఆరిపోతుందండి. ఇప్పుడు మనం చేసుకునే ఈ బర్డ్స్ ఏంటంటే తర్వాత ఏదైనా మురికిగా అయినా కానీ ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఎండలో పెట్టేస్తే త్వరగా ఆరబెట్టినప్పుడు త్వరగా ఆరిపోతాయి అన్నమాట. అదే లోపల కాటన్ క్లాత్ కనుక పెడితే కొంచెం ఆరటానికి టైం పడుతుందండి. అలా కాకుండా లోపల సిల్క్ క్లాత్ పెట్టుకుంటే మాత్రం అప్పుడు ఈజీగా ఆరిపోతుంది అనమాట. మళ్ళీ సిల్క్ క్లాత్ ఏంటంటే త్వరగా ఇది డ్రై అవుతుంది కదా, అందుకని చెప్పేసి అలా అయినా పెట్టుకోవచ్చు. మన చాయిస్ అండి, ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ ఈ బబుల్ ర్యాప్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి ఇదిగోండి ఈ విధంగా లోపలికి దూర్చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం దూర్చిన తర్వాత లోపలికి ఏంటంటే చివర ముక్కు వరకు కూడా వెళ్ళేటట్టుగా లోపలికి అడ్జస్ట్ చేసుకుంటూ లోపలికి నెడుతూ నెడుతూ ఇలా మొత్తం లోపలంతా కూడా ఇలా ఫిల్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చివరి వరకు అంటే ఇదిగోండి ఇక్కడ ఈ తోక భాగం మాత్రం వదిలేసి మిగతాదంతా కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ వరకు ఫిల్ చేసిన తర్వాత సూది దారం తీసుకొని ఇదిగోండి ఈ విధంగా కొంచెం కిందికి పైకి కిందికి పైకి ఇలా క్లాత్ పట్టించేసి రన్నింగ్ స్టిచ్ వేసుకుంటూ చివరి దాకా వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా లాగేసి సూది బయటికి తీసి దారాన్ని కొంచెం గట్టిగా లాగాలి. ఈ విధంగా లాగితే మనకి తోక ఇలా ముడుచుకున్నట్టుగా అవుతుంది అనమాట, దగ్గరకు వస్తుంది. ఇక్కడ ఒక ముడి వేసేసుకుందాము. ఇదిగోండి ఇలా క్లాత్ కొంచెం దూర్చేసి కొంచెం పట్టించేసి ఇలా చుట్టూ తిప్పి ముడి వేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ రివర్స్లో ఇటు నుంచి అటువైపు కుట్టుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ దగ్గరికి లాగాను కొంచెం, ఇదిగోండి మళ్ళీ స్టిఫ్గా ముడత వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ చివరికి ముడి వేసేసి కట్ చేసేసుకోవడం. ఇదిగోండి మనకి తోక ఏంటంటే షేప్ కరెక్ట్గా కొంచెం ఆ ప్లేస్లో వెడల్పుగా ఉన్న క్లాత్ అంతా కూడా దగ్గరగా రావటం ముఖ్యం అనమాట. ఆ విధంగా వచ్చేటట్టుగా దారాన్ని కొంచెం గట్టిగా లాగితే మనకి ముడత వస్తుంది క్లాత్. ఆ తర్వాత గట్టిగా ముడి వేసుకోవటమేనండి. ఇది వచ్చేసి కార్డ్బోర్డ్తోనే, అది వెడ్డింగ్ కార్డ్తో ఇలా పీస్ ఒకటి కట్ చేసుకున్నాను. బర్డ్ సైజుని బట్టి మనం వింగ్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా క్లాత్ మీద ఒకటి లైన్ ఇలా డ్రా చేసుకుంటున్నాను. దీన్ని క్లాత్ ఇలా 4 ఫోల్డింగ్స్ పెట్టుకుంటున్నానండి. 4 ఫోల్డింగ్స్ ఎందుకంటే 2 2 పీసెస్ కలిపి ఒకదానిగా పెడతానమాట ఒక సైడు, అందుకోసం ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా లైన్ వెంబడే కట్ చేసి తీసుకోవటం అండి. ఇదేంటంటే క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉంటే పెటల్స్ మనం రెండు కలిపి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇది కొంచెం క్లాత్ పల్చగా ఉంది కాబట్టి దీన్ని నేను 2 పీసెస్ 2 పీసెస్ కలిపి జాయింట్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అటు సైడు ఇటు సైడు ఇలాగా బర్డ్ వింగ్స్ ఇలా రెక్కలను అంటించేసుకోవడం అండి. ఇదిగోండి, ఈ విధంగా అంటించేసుకుంటున్నాను. ఇక్కడ నేను వీడియోలో 2 పీసెస్ కలపలేదండి. దీనికి ఒక పీస్ ఇలా పెట్టిన తర్వాత దీని పైన ఇంకొక పీస్ అంటించాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఇలా ఈ క్లాత్ ఓకే ఉంటుంది అనుకుంటే ఇలా సింగిల్ పీస్ పెట్టుకున్నా సరిపోతుందండి. నేనేంటంటే కొంచెం పల్చగా అనిపించింది తర్వాత, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ దానిపైన ఇంకొకటి పెట్టాను. ఇప్పుడు కన్ను వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఒక చోట మార్కింగ్ చేసుకొని ఆ ప్లేస్లో డార్క్ కలర్ ఇలా బ్లాక్ కలర్ దారాన్ని తీసుకొని ఇలా గుచ్చేసి అవతల వైపుకి తీసుకుంటున్నానండి. మనం వెనకాల వేసే ముడి కొంచెం లావు ముడి వేసుకోవాలన్నమాట చివరిలో. ఇదిగోండి, ఆ ముడి వేసేసి ఇలా దగ్గరికి లాగితే కంటి ప్లేస్లో మనకి ఇలా ముడిలాగా పడుతుంది, అది కన్నులాగా. తర్వాత యువతల వైపుకి ఏంటంటే కొంచెం క్లాత్ పట్టించేసి మనం సూదికి దారాన్ని ఒక 6-7 వరుసలు తిప్పేసి లాగితే మనకు ఆ ప్లేస్లో ముడి వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా లాగితే ముడి పడిపోతుంది అనమాట. ఇలా 2 సైడ్స్ కూడా ముడిలాగా వేసుకుంటే మనకి కన్ను అక్కడ పూసలాగా పెట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర బ్లాక్ బీడ్ ఉంటే కనుక సన్న పూసలు ఉంటే చిన్నవి అవి కూడా పెట్టుకొని కుట్టుకోవచ్చు అండి. నా దగ్గర బ్లాక్ కలర్ లేవు, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా దారంతో ఈ విధంగా ముడి వేసుకుంటున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం అయిపోయిన తర్వాత ఇలా కట్ చేస్తే ఈ విధంగా బర్డ్ రెడీ అయిపోయిందండి. చక్కగా ఉంది కదా మనం క్లాత్తో చేసిన పిట్టలు ఇవి. అయితే పైవైపు మనం ఏదైతే హ్యాంగ్ చేసుకోవాలి బర్డ్ని ఎక్కడన్నా అని అనుకుంటే కనుక కుట్టేటప్పుడే మనకి ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా బర్డ్కి పైవైపు ఉంది కదా వింగ్స్ పెట్టే ప్లేస్లో, ఇందాక చూపించిన బర్డ్కి వింగ్ పెట్టాను కదండి, ఆ ప్లేస్లోనమాట. ఇదిగోండి ఇక్కడ మధ్యలో కరెక్ట్గా ఈ ప్లేస్లో మనకి హ్యాంగ్ చేసుకోవడానికి తాడు వస్తుంది. అయితే దానికోసం ఇదిగోండి ఇక్కడ లోపల మనం రివర్స్ చేసినప్పుడు అది బయటికి రావాలి కాబట్టి కరెక్ట్గా ఆ సెంటర్లో కొంచెం పీస్ బయటకు ఉండేటట్టుగా పెట్టుకొని తాడు ఇక్కడ నేను కొద్దిగా బయటకు ఉండేటట్టు పెట్టుకుంటున్నాను. 2 ఫోల్డింగ్స్ మీద అనమాట, 2 మడతల మీద పెట్టేసి చివర్లు కలవని చివర్లని బయటకు వచ్చేటట్టు కలిసిన వాటిని లోపలికి ఉండే విధంగా పెట్టుకొని పైవైపు మనం ఇందాక డ్రా చేసుకున్న లైన్ ఏదైతే ఉందో దాని మీదుగా కుట్టుకుంటూ వచ్చేయటమేనండి. అది అంతే, సింపుల్ అండి, అయిపోతుంది. లోపల వైపు దాన్ని పెట్టేసి కుట్టుకోవటమే. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ ఇందాకట్లాగానే మనం అంచులు కట్ చేసుకుంటాము. అంచులు సన్న స్లిట్స్ కట్ చేసేసి దీన్ని రివర్స్ చేసేసుకోవటం. సేమ్ ప్రాసెస్ అంతా మామూలు అండి. కాకపోతే మనం అక్కడ ఏంటంటే హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా పైన వచ్చేసి ఇలాగా ఈ తాడుతోటి రెడీ చేసుకున్నాము అంతే. మిగతా ప్రాసెస్ అంతా కూడా సేమ్.
ఇప్పుడు వీటికి కూడా లోపల వైపు సేమ్ స్టఫింగ్ పెట్టేసేసి ఇందాక బర్డ్కి కళ్ళు ఎలా పెట్టేసుకున్నామో అలాగా రెడీ చేసుకోవటమేనండి. ఇలాంటివి మనం ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్న దాన్ని బట్టి మనం రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇలాంటి బర్డ్స్ నేను 5 రెడీ చేసుకున్నానండి. 3 వచ్చేసి రెడ్ కలరు, 2 వచ్చేసి వైలెట్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఊలు తీసుకుంటున్నాను. ఇలా ఊలు తీసుకొని టస్సెల్స్ రెడీ చేసుకుంటున్నానండి. ఇలా 4 ఫింగర్స్కి కలిపి పెట్టేటట్టుగా ఈ విధంగా ఉంచి చుట్టూతో మనం ఒక 15 సార్లు ఈ విధంగా చుట్టేసుకొని చివరిది వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా బయటికి తీసి ఇలాగ మనం పూలముడి ఏదైతే ఉంటుందో ఆ విధంగా 2 ముళ్ళు గట్టిగా వేసేసుకొని కొంచెం ఎక్స్ట్రా ఉండే విధంగా ఇలా కట్ చేసుకుంటున్నాను ఊల్ని. తర్వాత ఈ మధ్యలో మనకి ఏదైతే ఈ రౌండ్ పైన ముడి వేసుకున్నామో దాని మధ్యలో నుంచి ఈ విధంగా మనం తీసుకున్న ఊల్ని లోపలికి అటువైపుకి లాగేసి దాన్ని మళ్ళీ ముడిగా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ముడి వేసేసుకొని ఇటు ఆపోజిట్ సైడ్లో కలిపి ఉన్న ఊల్ని ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసి మొత్తం ఒకసారి సమానంగా ఈ విధంగా ఇలా లాగి చూసుకొని చివరి పార్ట్లు ఈవెన్గా వచ్చేటట్టుగా ఇలా సమానంగా పెట్టుకొని ఒకసారి సమానంగా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా. ఇలాంటివి వచ్చేసి నేను ఒక 5 రెడీ చేసుకున్నానండి. మనం 5 పిట్టలు రెడీ చేసుకున్నాం కదా, అందుకని 5 రెడీ చేసుకున్నాను. కరెక్ట్గా పిట్టకి సెంటర్లో ఇదిగోండి ఈ విధంగా కింది వైపు కొంచెం క్లాత్ పట్టించేసి ఇదిగోండి ఈ టస్సెల్ని ఇలా బయటికి లాగేసి ఇక్కడ దీన్ని ఇలా ఈ విధంగా ముడి వేసేసుకుంటున్నాను. ఇట్లా ఒక 2-3 ముళ్ళు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి తీసేయటమేనండి ఊలు. ఒకవేళ ఊలు మనం కట్ చేసాం పొరపాటున అనుకుంటే ఆ టస్సెల్కి పై వైపు ఇలా సూది దారంతో ముడి వేసేసుకొని పైన దీనికి అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని నేను ఒక 5 రెడీ చేసుకున్నాను అన్నాను కదా, ఇదిగోండి 5 రెడీ అయిపోయి అన్నిటికీ కట్టేసాను ఇలాగా.
నీకేదో ఒక బలహీనత ఖచ్చితంగా ఉంటుంది.
తర్వాత ఊలుని వచ్చేసి ఈ టస్సెల్ లోపల నుంచి ఇదిగోండి ఈ విధంగా తీసుకొని బర్డ్లోకి గుచ్చాలని చూస్తే అస్సలు వెళ్ళలేదండి, బాగా టైట్గా ఉంది.
నువ్వెవరి
ఇక అందుకని ఇలా కాదని చెప్పేసి నేను ఈ ప్రాసెస్ అయితే చేయదలుచుకోలేదు. బాగా టైట్గా ఉందండి, లోపలంతా కుక్కి కుక్కి పెట్టేశాను కదా, వెళ్ళట్లేదు. ఇదిగోండి ఈ పైన ఇక్కడ కరెక్ట్గా ఏదైతే ఉందో సెంటర్లో ఈ బర్డ్స్ వింగ్స్ పెట్టాం కదా, ఆ వింగ్స్ మధ్యలో నుంచి ఇదిగోండి ఇలాగ ఊలు తీసేసి ఇక్కడ ఇదిగోండి ఇలా ముళ్ళు వేసేసుకుంటున్నాను. ఒకవైపు ముడి వేసుకొని అంటే బర్డ్కి ఒకదానికి పైన ఇలా అటాచ్ చేసుకున్నానండి. ఈ అటాచ్ చేసిన ఊలుని నెక్స్ట్ ఇంకొక బర్డ్ పెట్టుకుంటాం కదా, దీన్ని ఇలా రివర్స్లో దానికి తల అటువైపు ఉంటే దీనికి ఇంకో దానికి తల ఇటువైపు ఉండేటట్టు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా టెస్సల్లో నుంచి తీసుకొని కింద క్లాత్ కింద దాన్ని ఎలా అయితే పట్టించి ముడి వేసుకున్నామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా కొంచెం ఇదిగోండి ఇలా లాగేసి కొద్దిగా గ్యాప్ ఉండే విధంగా చూసుకొని ఆ ప్లేస్లో ముడి వేసేసుకుంటున్నాను.
ఇలా పెట్టేసుకొని ఈ కింద వైపు ముడి వేసేసుకున్నాను అనమాట. కొంచెం మళ్ళీ సూది ఇది క్లాత్ పట్టించేసి దానికి చుట్టూతో ఒక రెండు చుట్లు చుట్టేసుకొని ఊలు ఇదిగోండి ఇలాగా ముడి వేసేసుకుంటున్నాను అనమాట. మన సూది దారంతో ఎలా అయితే ఎండ్ ముడి వేసేస్తామో ఆ విధంగా ముడి వేసేసి ఇక్కడికి కట్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ బర్డ్ వైలెట్ బర్డ్ వింగ్స్ మధ్యలో నుంచి మళ్ళీ ముడి వేసుకొని కరెక్ట్ సెంటర్ చూసుకొని అక్కడ ముడి వేసేసుకొని దీనికి మళ్ళీ పైన వచ్చేసి రెడ్ బర్డ్, దీనికి తల వైపు తోక, తోక వైపు తల ఉండేటట్టుగా అటాచ్ చేసుకున్నాను. మొత్తం అటాచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది. గోడకు పెట్టిన తర్వాత ఇలా ఉందండి. దీన్ని గుమ్మానికి అటు సైడు ఇటు సైడు కూడా పెట్టుకోవచ్చు అనమాట, అలా కూడా వాడుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ విధంగా హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను. మన దగ్గర ఉన్న క్లాత్ని బట్టి ఏ క్లాత్తో అయినా రెడీ చేసుకోవచ్చు అండి. సిల్క్ క్లాత్తో అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాత్ అని చెప్పాను కదా, పలుచగా ఉంది, అందుకోసం అని చెప్పేసి 4 పొరల మీద తీసుకున్నాను ఈ విధంగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.